దేవుని స్తోత్రం. యేసు ప్రభు వారికి నా వందనాలండి. ఆత్మ తండ్రి గారికి, తల్లి గారికి నా వందనాలు. ఇక్కడ ఉన్న అయ్యగారికి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, తేజ వాళ్ళకి వివాహం జరిగిన తర్వాత కొన్ని గలిబిల్లు వచ్చినాయండి. మరి కుటుంబం అంతా మనశ్శాంతి లేకుండా చాలా ఇబ్బంది పడ్డామండి. అలాంటి సమయంలో యేసయ్య మరి ఆ గలిబిలిపోయి కుటుంబం మా కుటుంబం అంతా మనశ్శాంతిగా ఉంటే వారం వారం సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. అలాగనే మరి తండ్రి గారు తల్లి గారు చేసిన ప్రార్థన, మీరంతా చేసిన ప్రార్థన ద్వారా మరి యేసు ప్రభు వారి బిడ్డల పట్ల గొప్ప కార్యం చేశారండి. మా కుటుంబంలో దేవుడు మనశ్శాంతినిచ్చారు. మరి ఇంకో సాక్ష్యం అండి. మరి పద్ ఇరవై ఎనిమిదో తారీఖు మా గృహంలో కూటం జరిగిందండి. యేసయ్య ఎటువంటి అభ్యంతరం లేకుండా కూటం ఘనంగా జరిగితే సాక్ష్యం చెప్తాను అనుకున్నానండి. అలాగనే యేసు ప్రభు వారు మరి ఆ కూటాన్ని దేవుడే తోడుగా ఉండి మరి ఎటువంటి అభ్యంతరం లేకుండా మరి కూటం దేవుడు ఘనంగా జరిగించారండి. మరి నజరేని విషయంలో కూడా దేవుడు గొప్ప కార్యం చేశారండి. మరి ఆ బిడ్డ విషయంలో కూడా మరి యేసు ప్రభు వారు గొప్ప, గొప్ప మేలు చేశారు. అలాగనే మరి మేరీ గురించి, నజరేని గురించి మీ అందరూ ప్రార్థన చేయండి. ఆ బిడ్డలిద్దరూ క్షేమంగా ఉండాలి, చక్కగా మంచి సుఖంగా కానుపులు అవ్వాలని ఆ బిడ్డల గురించి ప్రార్థన చేయండి. దేవుడు మా పట్ల గొప్ప కార్యం చేశారు. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. మా గురించి, మా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఒక చిన్న పాట పాడుకుందామండి. అందరూ కూడా చేతులు జోడించి చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తారని కోరుకుంటున్నాను. శ్రీకర్ రెండు వందల రెండో నెంబర్ పాట పాడుకుందామండి. అందరూ కూడా చేతులు జోడించి చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని ఘనపరుస్తారని కోరుకుంటున్నాను. యేసయ్యా, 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 నన్ను కరుణించుమా ఓ యేసు దేవా, కృప చూపుమా ప్రభు నిత్య దేవా, నన్ను చూడుమా. యేసయ్యా, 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 యేసయ్యా. Glory, glory, glory. యేసు రక్తమునకే జయము. Thank you Jesus. Glory. ప్రేమహీనుడను నీ ప్రేమ చూపమయ్యా, దీనహీనుడను నీ చేతినివ్వమయ్యా, ప్రేమహీనుడను నీ ప్రేమ చూపుమయ్యా, దీనహీనుడను నీ చేతినివ్వమయ్యా, మరవక నన్ను కాపాడుమయ్యా, ఘనమైన ప్రేమను చూపించుమయ్యా, మరవక నన్ను కాపాడుమయ్యా, ఘనమైన ప్రేమను చూపించుమయ్యా, నన్ను కరుణించుమా ఓ యేసు దేవా కృప చూపుమా, ప్రభు నిత్య దేవా నన్ను చూడుమా. యేసయ్యా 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 యేసయ్యా. పాపమూఢముతో తల్లడిల్లితిని ప్రశాంతి లేకయే నలిగేనేసయ్యా, పాపమూఢముతో తల్లడిల్లితిని ప్రశాంతి లేకయే నలిగేనేసయ్యా, మరవక నన్ను మురిపించుమయ్యా, మాణిక్య కృపతో మది నింపుమయ్యా, మరవక నన్ను మురిపించుమయ్యా, మాణిక్య కృపతో మది నింపుమయ్యా, నన్ను కరుణించుమా ఓ యేసు దేవా కృప చూపుమా, ప్రభు నిత్య దేవా నన్ను చూడుమా. యేసయ్యా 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 యేసయ్యా. పాపి ప్రార్థనను ఆలకించితివి, పరిశుద్ధ భాగ్యమును పరికింపనిచ్చితివి, పాపి ప్రార్థనను ఆలకించితివి, పరికింపనిచ్చితివి, రమ్యమైన భాగ్యము నొసగితి నాకై, విడవను నిన్ను ఎడబాయనయ్యా, రమ్యమైన భాగ్యము నొసగితి నాకై, విడవను నిన్ను ఎడబాయనయ్యా, నన్ను కరుణించుమా ఓ యేసు దేవా కృప చూపుమా, ప్రభు నిత్య దేవా నన్ను చూడుమా. యేసయ్యా యేసయ్యా నన్ను కరుణించుమా ఓ యేసు దేవా కృప చూపుమా, ప్రభు నిత్య దేవా నన్ను చూడుమా.
యేసయ్యా, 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 యేసయ్యా. Glory, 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 glory. యేసు రక్తమునకే జయము. Thank you Jesus. హల్లెలూయా. దావీదు కుమారునికే జయము. Thank you Jesus. Glory, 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 glory. యేసు రక్తమునకే జయము. Thank you Jesus. Glory. యేసు రక్తమునకే జయము. Thank you Jesus. దేవుని స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు.
దాని సోదరుని చిన్న ప్రార్థన చేస్తున్నాం. మోకరించండి అందరూ కూడా. మహాపరిశుద్ధులు భరింగల ప్రభాని పాదమ్మలకసులు స్తోత్రాలయ పరిశుద్ధుల యేసయానికి సుధులయానికి స్తోత్రమయ. అయా ఈ మధ్యాహ్న కాలం సమయమునందున ఆదివారం ఆరాధనలు అయ్యా ఇప్పటి వరకు కూడా మాకెంతగానో తోడుకున్నారు దేవానికి స్తోత్రములయా. అయా కీర్తనలో తోడుకున్నారయానికి స్తోత్రమయా. వాద్యాలు తోడుకున్నారయానికి స్తోత్రములయా. అయా నీ బిడ్డలు చెప్పిన సాక్ష్యములు మరి తోడుకున్నారయానికి స్తోత్రలయా. అయ్యా ఇంకను రాబోయే రోజులలో నీ బిడ్డల పట్ల నీ గొప్ప మేలు జరిగించండి, నీ గొప్ప కార్యాలు జరిగించండి అయ్యా. అయ్యా సాక్ష్యములు చెప్పిన.